దీప్తి జూనియర్ కాలేజ్ యాజమాన్యం నిర్వాహకం ఇద్దరు ఇంటర్ విద్యార్థులను విచక్షణ రహితంగా బాదిన ఫిజిక్స్ లెక్చరర్ విద్యార్థుల గాయాలకు పెయిన్ కిల్లర్ స్ప్రే కొట్టి పంపించిన కాలేజ్ యాజమాన్యం విద్యార్థుల తల్లిదండ్రులు విద్యార్థి సంఘాలు దీప్తి జూనియర్ కాలేజీ వద్ద ఆందోళన చేపట్టారు క్రియేట్ చేశారు పెద్ద బొక్క మనట్టు చేసినట్టు క్లియర్ చేసిన బట్ ఆ పిల్లర్ ఏం కాలే జస్ట్ పిలిచినాడు పిలిచిన తర్వాత ఎవరో తను లేపి మా తమ్ముని సిసి కృప కుమార్ పిలిచండి వాడికి ఎన్ని అడ్ కొట్టారు హ్యాండ్ లెగ్స్ వాడికి చీక్స్ చూడండి చూసిన తర్వాత మీరు మాతో మాట్లాడండి మాకు ఏం జరిగిందో మాకు చెప్పండి మళ్ళీ మేము కాలేజ్ మేము ఇదంతా మాట్లాడితే కాలేజ్ కాలేజ్లో మీరు ఎవరు ఉన్నారు ఎవరంటే మాకు తెలీదా మేము స్కూల్లో మా పిల్లో చదువుతా లేదు కదా మేము రోజులు వచ్చారా మీ కాలేజ్

పూర్తిగా తీసే సుఖానే తీసి ఇప్పుడు అలాగే సార్ ఇప్పుడు இது லாவுடை ஖ாலே ஜாய்தே... ஏ? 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 ஏ?